సారథులు 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమవైపు బార్డర్ లైన్ బండ టచ్ ఎడల కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. 10:30 అవుతుంది. 12కు ఫస్ట్ కాడి ఎవరిదైనా కావచ్చు. ఒక 10 నిమిషాలు అట్లా అట్లా మిట్ట మధ్యాహ్నం అనుకోకూడదు, 10 నిమిషాలు దాటినాకైనా పర్వాలే. ఫస్ట్ పేరు నమోదు చేసుకున్న వారు మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 1.
అన్ని దాంట్లో ఉన్నాయా?
ఎస్ఎస్ఆర్ బుల్స్ ఒకటో జత అండి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, కంబైన్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి. 2. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, కంబైన్ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ. 4. హనుమాన్ బుల్ సైతరాజు సత్యనారాయణ గారు, కొల్లాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా. 3.
రామాంజనేయులు.
ములికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, గార్లదిన్నె. 5.
ఇచ్చినారు. ఎన్ని ఉన్నాయి?
నిన్న ఏం చూసింది?